నమస్తే. ఈ వీడియోలో తక్కువ వెయిట్లో చేయించుకోగలిగే చాందబాలీలు చూడండి. నేను ఈ మధ్య ఒక చోట చూశానండి, చాంద్బాలీలు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నాయి. ఇరవై సంవత్సరాలు కాదులేండి, ఒక పది సంవత్సరాల నుంచి అయితే చాలా ఎక్కువగా ఈ మోడల్స్ నడుస్తున్నాయి. అయినా కూడా చాలామంది ఆల్మోస్ట్ చేయించుకొని ఉన్నారు. అయినా కూడా ఈ మోడల్స్ ఇప్పటికి కూడా చేయించుకోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే కొత్తగా గోల్డ్ చేయించుకోవటం మొదలుపెట్టిన వాళ్ళు కూడా. ఇది చూడండి, ఇది ఆరు గ్రాముల్లోపు వచ్చేస్తాయి ఇలాంటి మోడల్స్ అయితే. ఇది కూడా ఆరు గ్రాములు. ఇది కొంచెం యాంటిక్ లుక్తో ఉంది. ఇవి కూడా మనకి నాలుగు ఆరు గ్రాముల్లోపు చేయించుకోవచ్చు. చాలామంది ఎక్కువ పెట్టి చేయించుకుంటూ ఉంటారు. ఇది చూడండి, ఇది సాలిడ్ మోడలు. ఎక్కువ బంగారంతో చేయించుకునే మోడల్స్ ఇలా ఉంటాయి. మనం అంత పెట్టలేనప్పుడు నేను చూపించే మోడల్స్ మీకు ఏమన్నా ఉపయోగపడతాయేమో చూడండి. ఇది పై పార్టు బోల్గా ఉన్నా కూడా తక్కువ వెయిట్లోనే చేశారు. ఇదంతా ఏంటంటే లోపల అంతా డొల్లగా బోల్ ఉంటుంది అని అంటారు కదా, అలాంటి మోడల్స్ అన్నమాట ఇవి. ఈ రెండు మోడల్స్ కూడా చాలా తక్కువలో చేయించుకోవచ్చు. చూడండి ఈ మోడల్స్. ఇలాంటి మోడల్స్ అయితే మనం ఫోర్ గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. ఇంకా తక్కువలో చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి మోడల్స్ కూడా చాలా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ పిక్చర్లో చూడండి ఎంత తక్కువ వెయిట్లో చేయొచ్చు, కానీ చాంద్బాలి మోడలే. మళ్ళీ మనకి ఎలాంటి లుక్ తగ్గింది అనేది కూడా లేదు. సెకండ్వి కొంచెం హెవీ మోడల్స్. ఇవి వన్ గ్రామ్ గోల్డ్లో కూడా చాలామంది చూసే ఉంటారు. ఇవి మోడర్న్గా అంటే ఒక ఐదారు సంవత్సరాల నుంచి చాంద్బాలీల్లోనే ఫస్ట్ హెవీ వెయిట్తో స్టార్ట్ చేసి వాటిని ఒక మోడర్న్ లుక్తో తక్కువ వెయిట్లో తీసుకొచ్చినప్పుడు ఇలాంటి మోడల్స్ అన్నీ బాగా ఇంట్రడ్యూస్ చేశారండి. ఇవి చూడండి, ఈ రెండు మోడల్స్ ఎంత తక్కువ వెయిట్లో ఎక్కడ చాంద్బాలి లుక్ పోకుండా. ఫస్ట్ పిక్చర్లోది ఇంకా కింద హ్యాంగింగ్స్ ఏర్పాటు చేయాలి. హ్యాంగింగ్స్ లేకుండా కూడా ఎంత అందంగా ఉందో చూడండి. కింద హ్యాంగింగ్స్ ఏర్పాటు చేయకుండా మధ్యలో ఒక్కటి కూడా ఏర్పాటు చేసుకొని పెట్టుకోవచ్చు. సెకండ్ అయితే చాలా లైట్ వెయిట్, మీరందరూ చూసే ఉంటారు ఇలాంటి మోడల్స్ కూడా. ఇది డైమండ్స్తో చేయించుకున్నారు. అండ్ అన్కట్స్లో కూడా చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. బుట్టల ఫ్యాషన్ రాకముందు చాంద్బాలీలు కూడా చాలా ట్రెండింగు. అండ్ ఇప్పటికీ కూడా చాంద్బాలీలు ఒక మోడలు అండ్ పెద్ద పెద్ద బుట్టలు ఒక మోడలు, అలా ఒక కేటగిరీలో అందరూ మెయింటైన్ చేస్తూ ఉన్నారండి. ఇవి రెండు ఫ్యాన్సీ మోడల్స్. కాకపోతే ఇలాంటి డిజైన్స్ మీకు ఏమైనా ఉపయోగపడతాయని పెట్టాను. Thank you.